ఏలూరు జిల్లాలో ఆగస్టు 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు లబ్ధిదారుల ఇంటి వద్దే పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని డిఆర్డీఏ పీడీ విజయరాజు పేర్కొన్నారు. బుధవారం ఆయన WIN TV న్యూస్తో మాట్లాడుతూ జిల్లాలో ఆగస్టు 1వ తేదీ ఉదయం 6 గంటల నుండే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, 1వ తేదీన 90 నుండి 95% మేర పెన్షన్ల పంపిణీకి చర్యలు తీసుకున్నామని అన్నారు. పెన్షన్ల పంపిణీకి గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది సేవలను వినియోగిస్తున్నామని, అదనపు సిబ్బందిగా వివిధ శాఖల్లోని జూనియర్ అసిస్టెంట్లు తదితర సిబ్బంది సేవలు కూడా వినియోగిస్తున్నామని చెప్పారు. అదనపు సిబ్బందికి బయోమెట్రిక్ యంత్ర పరికరం వినియోగంపై శిక్షణ అందించడం జరిగిందని అన్నారు. గిరిజన మండలాల్లో పెన్షన్ల పంపిణీకి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమాన్ని ఎటువంటి అలసత్వం లేకుండా నిర్వహించే విధంగా సిబ్బందిని అప్రమత్తం చేశామని అన్నారు. ఆగస్టు 1వ తేదీ ఉదయం 6 గంటలకు పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుందని, మొదటి రోజే 90 నుండి 95% మేరకు పెన్షన్ల పంపిణీ పూర్తయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేశామని పీడీ విజయరాజు పేర్కొన్నారు.
ఈ పంపిణీ చేసే విధానంలో లాస్ట్ మంత్ అంటే పోయిన నెల ఏ విధంగా అయితే మనం పంపిణీ చేసామో ఈ నెల కూడా సేమ్ అట్లాగే పంపిణీ చేసే విధానాన్ని ప్రభుత్వం వారు ఖరారు చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశాము. కలెక్టర్ గారి ఆదేశం మేరకు, అలాగే కలెక్టర్ గారు నిన్న అందరూ మండల పరిషత్ అభివృద్ధి అధికారులు మరియు కమిషనర్స్ తోటి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏ విధంగా పంపిణీ చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలకి ఈజీగా ఉండే విధంగా మనం ఇలా పెన్షన్ పంపిణీ విధానం ఏం చేయాలనే దాని మీద విధి విధానాలు మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ఈరోజు అన్ని చోట్ల పెన్షన్ అమౌంట్స్ బ్యాంక్స్లో పడుతున్నాయి. వాళ్ళందరూ సాయంత్రం కల్లా ఈ అమౌంట్స్ అన్నీ డ్రా చేసి సో ప్రతి మండలంలోనూ సెక్రటేరియట్ సిబ్బంది ద్వారా పంపిణీ చేస్తాము. సో వాళ్ళకు ఒక స్లిప్ కూడా ఇస్తాము ఎక్నాలజ్మెంట్ మీద, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం పుస్తకాలు వాడట్లేదు కాబట్టి వాళ్ళకి అందిన రసీదు రూపంలో మనం వాళ్ళందరికీ కూడా ఒక ఎక్నాలజ్మెంట్ ఇస్తాము, ప్రింటెడ్ రిసిప్ట్. దాని మీద సచివాలయ సిబ్బంది ఎవరైతే పంపిణీ చేశారో ఒక కాపీ వాళ్ళు సైన్ చేసి లబ్ధిదారులు పెన్షనర్కి ఇస్తారు. పెన్షనర్ దగ్గర నుంచి సంతకం తీసుకుని మనం రసీదు మనం సేవ్ చేసుకుంటాం. ఈ విధంగా వాళ్ళకి అందిన ఎవిడెన్స్ మనం ఆల్రెడీ పెట్టుకుంటాము. సో మన జిల్లాలో ఈ సంవత్సరం ఈ నెలలో 2,66,000 పెన్షన్స్ పోయిన నెలలాగానే మనం ఇస్తున్నాం. ఎక్సెప్ట్ ఎవరెవరైతే చనిపోయారో అవి కాకుండా మిగతా పెన్షన్స్ అన్నీ కూడా మనం పంపిణీ చేస్తున్నాం. సో మన జిల్లాలో 113 కోట్లు ఈ నెల బడ్జెట్ మనకి. ఈ 113 కోట్లు మనకి ఏదైతే ఉందో ఈ 23 రకాల పెన్షన్స్, అంటే జనరల్ పెన్షన్స్ 11 రకాలు, అలాగే హెల్త్ పెన్షన్స్ మిగతావి ఒక 9 రకాల పెన్షన్స్ అవన్నీ కూడా ఇస్తున్నాం. అలాగే ఏదైతే మనకి పెన్షన్స్ పెంచిన అమౌంట్ మనం లాస్ట్ మంతే పెంచాము. ఈ నెల నుంచి ఎక్కువ కేటగిరీ ఆఫ్ పెన్షన్స్ 11 రకాల కేటగిరీలు మనం 4,000 రూపాయలు ఇస్తాము. అలాగే వికలాంగులకి 6,000 రూపాయలు ఇస్తాము. అలాగే కొంతమంది బెడ్ రిడెన్ లేకపోతే పోలియో అలాంటి బారిన పడిన వాళ్ళకి గవర్నమెంట్ 5,000 నుంచి 15,000 పెంచింది. సో ఆ అమౌంట్స్ త్వరలోనే వాళ్ళందరికీ మళ్ళీ టెస్ట్ చేయించి 5,000 నుంచి 15,000 త్వరలోనే అవి పెంచి ఏర్పాటు చేస్తాము. అలాగే గవర్నమెంట్ కొత్తగా పెన్షన్స్ ఇంకా శాంక్షన్ చేయడానికి ఇంకా ఆల్రెడీ పాలసీ నిర్ణయాలు ఇంకా తీసుకోలేదు. సో ఆ నిర్ణయాలు వచ్చే వరకు కూడా ఇప్పుడైతే ఏమి ఉన్నాయో ఆ పెన్షన్సే ఇస్తాము. కొత్త పెన్షన్స్ అన్నీ కూడా మరి ప్రభుత్వ నిర్ణయం మేరకు వాళ్ళ నిర్ణయం తీసుకున్నాక మాత్రమే కొత్త పెన్షన్స్ ఇస్తాము. అలాగే పాత పెన్షన్స్ ఏమైనా కంప్లైంట్ ఉన్నా కూడా గవర్నమెంట్ నిర్ణయం మేరకు మాత్రమే అవి వెరిఫై చేసి తర్వాత ఏం నిర్ణయం తీసుకోవాలో చేస్తాము. సో ఏమైతే మార్పులు ఏమీ లేకుండా ఏదైతే లాస్ట్ మంత్ ఇచ్చామో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ కొత్తగా లాస్ట్ టైం పెంచిన పెన్షన్స్ ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం ద్వారా మనం ఇస్తాము. రేపు 6 గంటలకు మొదలుపెట్టి సాయంత్రం కల్లా 99% కంప్లీట్ చేయాలన్న టార్గెట్ మనం పెట్టుకున్నాము. ఏదన్నా 1-2 కారణాలు ఎవరైనా వేరే చోట ఉంటే సో తెల్లారి మనం 2వ తారీఖు ఈ కార్యక్రమం మనం కంప్లీట్ చేస్తాము. సో అందరూ కూడా ఖచ్చితంగా 2 రోజుల్లోనే పెన్షన్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. సో ప్రభుత్వం వారు 2 రోజులు నిర్దేశించారు కాబట్టి 2 రోజులు నిర్దేశించిన టైంలోనే పెన్షన్లన్నీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎవరన్నా ఎక్కడన్నా ఉన్నా కూడా ఇవాళ రేపు వాళ్ళకి ఇన్ఫామ్ చేసుకుని వచ్చి పెన్షన్ తీసుకోవాలని. అలాగే రెండో రోజు తర్వాత మళ్ళీ పెన్షన్ నిలిపివేస్తారు, మూడో రోజు నుంచి ఇవ్వరు. సో ప్రభుత్వ నిర్ణయం ప్రకారం 2 రోజుల్లోనే ఈ కార్యక్రమం కంప్లీట్ చేయాల్సి ఉంది. సో ఈ పెన్షన్ తీసుకునే సౌలభ్యాన్ని ఎవరింటికాడ వాళ్ళకే మనం అందజేస్తున్నాము. సచివాలయం సిబ్బంది మన జిల్లాలో సుమారుగా 5,000 మందితోటి ఈ కార్యక్రమాన్ని రేపు ఉదయం నుంచి స్టార్ట్ చేస్తాం. ఇందులో చాలా వరకు 90% 4,400 వరకు సచివాలయం సిబ్బంది ఉన్నారు. కొంచెం ఎక్కడైతే సచివాలయం సిబ్బంది తక్కువ ఉన్నారో వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా ఒక 700 మందిని కూడా మనం తీసుకుని మొత్తం టోటల్గా ఒక 5,000 మందితోటి ఈ కార్యక్రమం కంప్లీట్ చేస్తున్నాము. సో అన్ని చోట్ల ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటారు, కలెక్టర్ గారు కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవకాశాన్ని పూర్తిగా 2 రోజుల్లోనే వినియోగించిన పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా డబ్బులు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. Thank you.